ఫ్రెండ్స్, నేను మీ abhi janu. ఇవేంటో తెలుసా? సోయా chunks. వీటితో ఇప్పుడు నేను కర్రీ వండుతాను చపాతీలకి. చూడండి, ఫస్ట్ వీటిల్ని వాటర్లో వేసుకుని బాయిల్ చేసుకోవాలి. సోయా చంక్స్ని ఒకసారి బాయిల్ చేసుకోవాలన్నాను కదా, ఇది ఇలా బాయిల్ చేసుకుంటే కొంచెం మెత్తగా అవుతాయి. ఆ తర్వాత ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ చంక్స్ని ఇప్పుడు వాటర్లోంచి దేవేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఒకసారి ఇలాగ వాటర్లోంచి తీసేసుకుంటే చంక్స్ మరీ మెత్తగా అవ్వకుండా ఉంటాయి. చంక్స్ని ఇలా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఆనియన్స్ని రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్స్ని ఇలాగా పొడవుగా కట్ చేసుకోవాలి. నేను ఇలా పొడవుగా కట్ చేసుకుంటే కర్రీ చాలా బాగా కనిపిస్తుంది. ఆనియన్స్ అన్నీ కట్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకున్నాను. ఆ పెనంలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో ఫస్ట్ బిర్యానీ లీఫ్ వేయాలి. ఎందుకంటే ఈ కర్రీకి బిర్యానీ ఆకు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఆయిల్లో బిర్యానీ ఆకు వేసి ఒక 2 మినిట్స్ 2 సెకండ్స్ ఉంచితే సరిపోతుంది. ఆయిల్లో బిర్యానీ లీఫ్ వేసాం కదా ఫ్రెండ్స్, తర్వాత ఆనియన్స్ వేద్దాం. ఈ ఆనియన్స్ కొంచెం ఫాస్ట్గా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ మగ్గిపోతాయి ఫ్రెండ్స్. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులో పించ్ ఆఫ్ పసుపు, 1 స్పూన్ కారం వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇలా వేసుకోవడం వల్ల కర్రీ పచ్చివాసన రాకుండా ఉంటుంది.
నెక్స్ట్ ఒక స్పూన్ మసాలా. మసాలా ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాను నేను. ఒక 2 సెకండ్స్ ఇలా లో ఫ్లేమ్లో మగ్గేగా అప్పుడు సోయా చంక్స్ వేసుకుందాం. నెక్స్ట్ సోయా చంక్స్ వేద్దాం. దీంట్లో నేను యాక్సెస్గా ఒక బంగాళదుంపని పీల్ చేసుకుని కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలు సోయా చంక్స్ తినడానికి పేచీ పెడతారు కదా, బంగాళదుంప ఉంటే అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అందరికీ తెలిసిందే కదా పిల్లలకి బంగాళదుంప అంటే ఎంత ఇష్టం అన్నది. ఒకసారి ఇలా కలుపుకుంటాను ఫ్రెండ్స్. ఒక గ్లాస్ వాటర్ వేద్దాం ఫ్రెండ్స్. దీంట్లో వాటర్ వేసాను. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుదాం. ఇప్పుడు పాన్కి మూత పెట్టాను ఫ్రెండ్స్. ఇలా పెట్టిన తర్వాత ఇది పాను 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుదాం. 3 విజిల్స్ వస్తే ఈ కర్రీ మనకి రెడీ అయిపోతుంది. 3 విజిల్స్ వచ్చాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మనకి ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లో గార్నిష్కి కొంచెం కరివేపాకు వేసుకుందాం. చూడండి friends, tasty tasty curry, soya chunks curry. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో చికెన్ తింటలేరు కదా, పిల్లలకి చంక్స్ వండడం వల్ల వీళ్ళకి చికెన్ తినే సేమ్ చికెన్ కర్రీలానే ఉంటాయి చంక్స్. బోన్లెస్ చికెన్ కర్రీలా ఉంటుంది ఫ్రెండ్స్ అందరికీ. పిల్లలు టేస్టీ టేస్టీగా తింటారు. కొంచెం వాటర్ ఉంది. కర్రీ రెడీ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ వచ్చేసిందంటే ఇంకా కర్రీ రెడీ అయిపోయినట్టు.